గాంధీ వచ్చి ప్రైమ్ మినిస్టర్ అయ్యింది అని అంటే కారణం ఏంటనుకుంటున్నారు? సనాతనం కాదు, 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 నౌజుబిల్లాహి షైతానిర్ కాదు, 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 బైబిల్ గ్రంథం. అర్థమవుతుందా? That is your king. అది నీ రాజు, నీ రాజు. నిన్న మనకు మన పిల్లలు ఏది ఆ, వరంగల్ నుంచి వచ్చిన పిల్లలు నిలబడండి. ఆ, మీరు అడిగారు కదా, ఆ, వీళ్ళందరికీ చప్పట్లు కొట్టండి. మా పిల్లలే వీళ్ళు, కూర్చోండి. అన్న జై భీమ్, జై భీమ్, జై భీమ్ అంటున్నారు. అన్నివ్వండి, ఏం కాదు, జై భీమ్ అన్నివ్వండి, నో ప్రాబ్లం. మీరేమనాలి తెలుసా? జై భీమ్కు పైన ఒకడు ఉన్నాడు, నా రాజు, my king అని చెప్పండి. ఆ భీమును నిలబెట్టింది నీ రాజు. ఆ బా- డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు బైబిల్ స్టడీస్ అటెండ్ అయ్యేవారు. రూతు పుస్తకానికి ఆయన వ్యాఖ్యానం రాశారు. He was a practicing Christian. ఆయన ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ అండి బాబు. ఆయన ఒకరోజు మూడు లక్షల మందితో కలిసి నేను బాప్తిసం తీసుకుంటాను అని చెప్పి ముందుకొచ్చాడు. ముందుకొచ్చి ఫోన్ చే- మన ఆ, మెథడిస్ట్ సంఘంలో ఉన్నటువంటి బిషప్ గారికి చెప్తే, బిషప్ గారు దానికి స- దానికి కావాల్సినటువంటి ఆ, ఆ, పనులన్నీ, వసతులన్నీ ఏర్పాటు చేసుకునే క్రమంలో నెహ్రూ గారు ఫోన్ చేశారు. నెహ్రూ గారు ఫోన్ చేసి, ఏంటండి మీరు ఇలా చేస్తున్నారంట, ఇలా చేస్తే మీకు ఈ పొలిటికల్ అపోజిషన్ ఎక్కువైపోద్దని చెప్పాడు. చెప్పైతే మనోళ్ళు మాకొద్దండి, మీరు మీరు పొలిటికల్ కన్వర్షన్ అంట మాకొద్దు అని చెప్పి మో- నెహ్రూ గారి ఒత్తిడికి లొంగారు. ఒక పక్క ఇంకొక ఆయనేమో గోసి కట్టుకుని నిరాహార దీక్షకి వెళ్ళాడు. ఏమని? నువ్వు వెళ్తే ఏ మతానికైనా వెళ్ళు, కానీ క్రైస్తవానికి వెళ్ళొద్దని. ఆయన నన్ను అత్తే నాకేంటి, నేను యేసు ప్రభుని అనుసరిస్తా అని చెప్పాడు. యేసు ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్. ఇది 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 నేను కొత్తగా చెప్పేది కాదు, ఇది హిస్టరీ, this is history. ఆ జై భీమ్ వాళ్ళకి తెలియదు. చెప్పండి, వెళ్ళి ధైర్యంగా చెప్పండి. ఆయన మనము కాదంటే, మనము చీత్కరిస్తే మేము మిమ్మల్ని ఆహ్వానించము అని చెబితే ఆయన అన్నాడు, నువ్వు ఓడరా నన్ను ఆహ్వానించేదే, నేనే కొత్త మతం పెడతానని చెప్పి బౌద్ధంలోకి వెళ్ళి బౌద్ధంలో కొత్త మతం స్థాపించాడు. ఆ మతం ఏంటనుకుంటున్నారు? క్రైస్తవమే. బౌద్ధంలో కులం ఉంటుంది. బౌద్ధంలో అనేక రకాలైనటువంటి, ఇప్పుడు వ- వజ్రయాన తీసుకోండి, మహాయాన తీసుకోండి, హీనయాన, అన్ని యానాల్లో కూడా వేరు వేరు ఆ, మత సంబంధమైనటువంటి పనులు ఉంటాయి. ఈయన అవన్నీ తీసేసి యేసు ప్రభువు చెప్పినటువంటి విలువలతో బ్రతికే ఒక కొత్త మతాన్ని స్థాపించాడు. That is ఈ రోజు ఉన్నటువంటి భారతీయ నవయాన బుద్ధిజం. అది ఇంకేదో కాదు, క్రైస్తవమే. కాకపోతే.